ఈరోజు ప్రసాదంలోకి రవ్వ కేసరి అయితే ప్రిపేర్ చేశాను. రవ్వ కేసరి నేను నా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేస్తానో చూద్దాం రండి. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టి కొంచెం నెయ్యి వేసుకొని మీ దగ్గర ఏమైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే ఫ్రై చేసుకుని పక్కకు తీసుకోండి. నేనైతే డ్రై ఫ్రూట్స్ ఏం వేయట్లేదు. ఆ తర్వాత అదే ప్యాన్లో ఇంకొంచెం నెయ్యి వేసుకొని ఒక కప్పు సూజీ రవ్వ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఒక కప్పు సూజీ రవ్వ తీసుకున్నాను, మీరు మీకు కావాల్సినంత తీసుకోండి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఫ్లేవర్ బాగుంటుంది. రవ్వ ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి, లేదంటే మాడిపోతుంది. ఇవన్నీ నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు, ఇవన్నీ మీకు తెలుసు అనుకుంటున్నాను. రవ్వ ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు రవ్వకి మూడు కప్పులు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి కొంచెం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకోండి. నేనైతే కొంచెం పసుపు యాడ్ చేశాను. పసుపు ఒక చిటికిడి వేస్తే సరిపోతుంది, ఎక్కువ వేస్తే పసుపు స్మెల్ వస్తుంది. కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుని వాటర్ ఎవాపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు రవ్వకి ఒక కప్పు చక్కెర వేసుకుని సర్వ్ చేసుకోవటమే.